నమస్కారం అండి. వ్యాపారం చేయాలి అన్న కోరిక ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. వ్యాపారం చేయటంలో దాని గురించి తెలుసుకోవాల్సిన మెళకువలు అన్నీ ఉంటేనే ఆ వ్యాపారము మంచి అభివృద్ధిలోకి వస్తుంది. అలా అభివృద్ధిలో వచ్చిన వ్యాపారమే మంచి లాభసాటిగా ఉంటుంది. నేను ఇక్కడ మీకు మేకల మందను చూపిస్తున్నానండి. ఈ మేకల మంద వ్యాపారము ఎలా ఉంటుంది ఏంటనేది మనము ఆల్రెడీ నేను ఫస్ట్ వీడియో చేశాను. కాబట్టి ఈ మేకల మంద వ్యాపారానికి ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత స్థలం అవసరం అవుతుంది, ఆ మేకల మందకు కావాల్సిన వైద్య పరికరాలు ఏవేంటివి, వాటి పోషణ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు వీటి గురించి తెలుసుకోగలిగితేనే మనం ఈ వ్యాపారం అనేది పెట్టగలుగుతాము. ఈ మేకల మందకు కావాల్సిన అప్పుడే వచ్చిన మేకలను తీసుకోవాల్సిన వ్యాపారి ఒక అతను వచ్చి అతనితో వాదన పెట్టుకుంటున్నాడు. అతనే వీడియో తీస్తున్నాడు.
ये మేకలు కొనికి
మేకలే.
మేక, ఇది మేకల మంద అండి. ఈ మేకల మంద మా ఊర్లో మా అన్నయ్య మొత్తం ఇవన్నీ చూస్తున్నాడు. అయితే ఈ మేకల మందకి వాళ్ళు ఫస్ట్ ఎంత పెట్టుబడి పెట్టారు, ఇప్పుడు వాళ్ళు చేస్తున్న చాకరీ ఏంటి, అలాగే వాటికి కావాల్సిన దాణా అవన్నీ పోయి వాళ్ళకి ఎంత మిగులుతుంది ఏంటనేది మనం తెలుసుకుందాము. నిద్ర పడుతున్నావా?
బ్రహ్మాండంగా చేస్తున్నా.
మీరు ఫస్ట్ ఎంత పెట్టుబడి పెట్టి ఈ మేకల మంద స్టార్ట్ చేశారు?
సరే మేడం గారు, ఇప్పుడు వింటూనే ఉన్నావు కదా, అతను వీడియో లాగే అతను ఎవరో కాదు, బేరగాడే.
అవును.
జీవాలు తీసుకునే అతనే వచ్చినాడు సమయానికి. వాడు ఎంత అడుగుతున్నాడు, వాడు పెట్టుబడి ఏంది? 5 ఏళ్ల ముంచి కాస్తున్నాను. 5 ఏళ్ల ముంచి కాస్తుంటే అవి ఒక్కొక్క మేక 20,000 పెట్టి కొనుక్కొచ్చుకున్నా. ఇవాళ 10,000కు అడుగుతున్నాడు. నీ ముందే చెప్తున్నాను కదా, ఏనాయనా గిట్టుబాటు కాదని. అంత కాకపోతే ఒక 1000 రూపాయలు పెడతాడేమో, 11,000 అడుగుతున్నాడు మేక.
రోజుకి ఎంతసేపు చాకరీ చేస్తారు మీరు?
రోజా రోజు రెయ్యను పగులు 10 గంటల దాకా చేస్తాం మేడం గారు.
ఎవడి
24 గంటలు చాకరీ వారు.
మేడం గారు 10 గంటలు పొద్దున్న లేచినా అనుకో 6ంటికి, పొద్దున్న 6ంటికి లేస్తే 8, 9 అయిద్ది. మళ్ళీ రే కూడా పగులు కూడా 9 అయిద్ది, 9, 10 అయిద్ది.
వీటికి ఏమేమి వేస్తారు దాణా కానీ, లేకపోతే మీరు వెళ్ళి కొండకెళ్ళి వీటిని?
ఆమె కొండకి వెళ్ళటమే. దానా పెట్టేవాళ్ళు ఎవరో ఒకరు పెడతారులే కానీ అందరు పెట్టరు. మేము మాత్రం అట్నే అడవి బాటము, కొండకు బాటము, వేప రావటమే.
ఫస్ట్ మీకు ఎంత పెట్టుబడి పెట్టారు దీని మీద?
మేము 10 లక్షలు పెట్టినాము.
10 లక్షలు పెట్టుబడి పెట్టారు. 10 లక్షలు పెట్టుబడి మీకు మరి ఎంత లాభం ఉంటుంది దీని మీద? లాభం ఏమైనా ఉంటుందా?
లాభాలు ఏం లేదు, మాకు కడుపు నిండటమే సరిపోతుంది ఆడ. ఇక మిగిలేది మాకేం లేదు ఆడ.
దానికే సరిపోతుంది మేడం.
వీటికి ఇంజక్షన్, రోగాలు వచ్చినప్పుడు ఇంజక్షన్ వేయటం అలాంటివి
అదే ఇంజక్షన్ చెప్తున్నాను, చూపిమన్నా కూడా చూపిస్తాను. బాగా కేసులు కేసులు బాక్సులు బాక్సులు ఉన్నాయి, చూపించమంటావా? తీసుకొచ్చాను ఇంట్లో నుండి.
బాగాలేనప్పుడు ఇంజక్షన్ వేస్తా ఉంటారు.
బాగలేనప్పుడు కాదు, ప్రతి రోజు వేయటమే.
ప్రతిరోజు వేయటమే.
వేయటమే ప్రతిరోజు, రేపు మాపు వేయటమే. మందులు మొత్తం తీసుకురామన్నా కూడా చూపి లాక్కో మరి, తీసుకొస్తాను, ఇంట్లో ఉన్నాయి తీసుకొచ్చానా? ఒక నిమిషం ఆగు మరి, చూపిస్తాను చూపిస్తాను మేడం, ఒక నిమిషం ఆగు మరి. ఎందుకు?
ఏంటి మా మందులు?
బారా అజ్జిత్ గరేమా.
ఏందో మరి మేకలకేసేయంట.
మేకలు ఏంది?
మేకలకు రోగాలు రాకుండా.
అసలు ఒకసారి ఈవిడ మామూలుగా జనార్దన్ కాడ ఈ అప్పుడు మండలమే మందులు దేరో కొని ఇచ్చే ఉకచ్చ రికార్డింగ్ సాసి అసలు పట్టించిన కొని.
దాంట్లో పెట్టమ్మా, యూట్యూబ్లో పెట్టు అబ్బాయి.
పాడు వస్తే దేరేసే.
ఇదిగో చూడు చూడు, ఈ మందులు మొత్తం, ఈ మందులు ఇంకా ఉన్నాయి. ఇదిగో చూడు, ఓ చాలా ఉన్నాయి ఇంకా. ఈ మందులు మొత్తం పెడుతున్నాం మేడం.
కొంత.
మొత్తం మొత్తం కాణ ఖాళీ జావళ పని ఏక్ దేవాల చేయం నేను. ఇది ఇది
ఓకే ఓకే.
పడిపోయిన పిల్లలకి వేయాలి ఈ మందు.
పడిపోయిన కాదు, పడిపోయిన పిల్లకి.
పడిపోయిన
పడిపోయిన పిల్లలకే.
పిల్లలకంటే
పిల్లలే, మేక పిల్లలకి.
నాకు పిల్లలకి, పడిపోయిన పిల్లలకి వేయాలి.
అడ్డం, అడ్డం, అడ్డం.
అడ్డం పడిదానికి వేయటం ఇది. మేడం. ఇదేమో మరదమ్మకి, ఇదేనో ఇంకో రకం ఉంది, చూపిస్తా నాకు. ఈ రెండు రకాలు మరదమ్మకి.
ఎవరేస్తారు ఇవి?
మేమే వేసుకుంటాం.
మీరే వేసుకుంటారా?
ఇది ఈ పసవలు. పసవలు అంటే అది తేలులాగా తిరుగుతూ ఉంటది బొచ్చులో.
బొచ్చులు, అవును అవును.
మెనులు మెనులు అవి పిరుచుకుంటది, లోపల లోపల పిరుచుకుంటది, మొత్తం శుభ్రంగా పిప్పి చేసుకుంటది. 2 రోజులు 3 రోజులు చూడకపోతే మొత్తం తినేసిద్ది.
ఓకే.
నెత్తురు మొత్తం పీకేసిద్ది, చచ్చిపోయింది పిల్లలు. పోయి డొంకలు పారేసి రావటమే ఈ మందు.
బొల్లాపల్లి మండలి అసలు పట్టించలేరు కొన్ని.
మేడం గారు, ఇది బాబు మందు. ఈ పారుడికి దమ్మకి. మేడం గారు, ఇది నాసికి, నాసికాలు నాసుకి.
నాసి అంటే?
నాసి అంటే జ్వరం.
ఆహా, జ్వరానికా? ఓకే.
జ్వరం మేయకుండా ఉంటే చికెన్.
మేకలకు కూడా జ్వరాలు.
జ్వరం వచ్చి మేయకుండా ఉంటే దానికి ఇది ఇండిషన్ చేయమన్నారు, ఇది చేస్తున్నాము. దీని రేట్ ఎంత మొత్తం చెప్పమన్నా కూడా చెప్తాము.
చెప్పండి, రేట్ ఎంత చెప్పండి.
ఇదే 370 రూపాయలు ఇది.
చెప్పు, రేట్లు చెప్పు నువ్వు. అది
ఇదిగో ఇది కాళ్ళు కుంటి దానికి, నొప్పులు ఉన్న దానికి.
ఓకే ఓకే, కాళ్ళు కుంటుతా ఉంటాయి ఒకటి.
కుంటుతా ఉన్న దానికి ఇది వేయటము. దీని రేట్ ఎంత? 900.
900.
ఈ బాక్సు, ఈ బాక్స్ ఎంత మేడం?
ఈ బాక్సు 3000.
3000 ఈ బాక్సు. దేనికి అది?
ఇదా అడ్డ పడిపోయిన దానికి.
అడ్డం పడిపోయిన పిల్లలకి.
మేడం, ఈ మందులు మొత్తం 10 ప్యాకెట్లు. చేపకు 20 ప్యాకెట్లు తీసుకొస్తాము.
పేరు
20 ప్యాకెట్లు తీసుకొస్తాము. 20 ప్యాకెట్లు తీసుకొస్తే ఒక్క ట్రిప్పుకి 7 రూపాయలు, 1500 ఒక ట్రిప్పుకే.
1500 ఇవి.
1500. ఇది 150 రూపాయలు వేస్తున్నాడు. వాడు ఎంత చేసుకుంటున్నాడో మాకు తెలియదు. 150 రూపాయలు వేసుకుంటున్నాడు.
మీకు 150 వేస్తున్నారు. దేని? పడిపోయిన పిల్లలకి.
ఈ పారుడికి.
పారుడు.
ఇది పారుడు అంటే పారుకుంటారు మేడం, పారుకుంటది పిల్లలు, పారుకుంటది, ఇరసనాలు అవుతుంది, ఇరతనాలు.
పారుడు అంటే? ఆహా ఆహా, విరోచనాలు అవుతాయా?
ఇరసనాలు అవుతుంది.
Okay okay.
ఇది ఇదేమో ఇది అదే ఇది చెప్పిన ఈ రేటు ఏమో ఎంత 300 వేస్తున్నాడు.
జ్వరానికి చెప్పారు కదా ఇందాక. ఏది ఇది 300 వేస్తున్నారా?
ఇంకా చాలా ఉన్నాయి మేడం, అవి పేర్లు రాకు నాకు, ఇంగ్లీష్లో ఉన్నాయి.
సరే సరే.
మాకు మిగిలేది ఏం లేదు ఈడ. అడవిలో పోయి కొండల్లో పోయి ముళ్ళులు గుచ్చుకుంటాయి, పాములు కడుతుంది, జీవరాశులు వస్తుంది. అన్ని కసాట్లు పడుతున్నాయి పొట్ట తిప్పల కోసం. అన్ని లెక్క చూస్తుంటే మా పొట్టకి నిండట్లా. దానికి వడ్డీ లేనిది, ఆ జీవాలు 10 లక్షలు జీవాలు వడ్డీ ఏంది?
ఇప్పుడు మీరు ఒక్కొక్క జీవానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు? ఒక్కొక్క జీవానికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు?
ఒక్కొక్క జీవానికి సంవత్సరం వచ్చాక 10,000 అవుతుంది.
సంవత్సరానికి వచ్చి 10,000 అవుతుంది. మీరు అమ్మేటప్పుడు ఎంత అమ్ముతున్నారు?
ఎంత అమ్ముతున్నారు? 20,000 తీసుకొచ్చుకుంటే 10,000 అడుగుతున్నారు.
ఎంత లాభం ఉంటుంది? లాభం ఏమైనా ఉంటుందా?
లాభం ఏముంది? నాడు లాసే, సగం సగం లాసే వస్తుంది.
లాసే వస్తుందా?
సగం బొక్కే మాకు.
అయినా మరి వదులుకోకుండా ఇదే వ్యాపారం చేస్తున్నారు.
ఇదే అలవాటు అయింది మేడం గారు, పొలం పని చేయొద్దు చేత కాదు నాకు, ఇదే అలవాటు అయింది.
ఈ వ్యాపారంలో మేకపిల్లలు పుట్టిన దగ్గర నుంచి పెరిగి పెద్దయ్యేదాకా వాటికి కావాల్సిన మందులు ఏమేమి వేయాలో ఇప్పుడు ఆ రైతు మనం చెబుతుంటే విన్నాం కదా. పశుపోషణ అనేది ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో గేదెలు అలాగే మేకపిల్లలు ఇవన్నీ ఉంటాయి. ఈ మేకల మందకు మాత్రం కంపల్సరిగా ఆ మందులు అనేది వాడకపోతే వాటి ఎదుగుదల ఉండదనేసి ఆ రైతు చెప్తున్నాడు. కానీ ప్రతిదీ మేకల్లో కూడా వ్యాధులు ఎప్పుడూ వస్తానే ఉంటాయి. ఆ వ్యాధుల్ని తట్టుకునేటట్టు వాళ్ళు పెంచగలిగితేనే ఆ వ్యాపారం అనేది అభివృద్ధిలోకి వస్తుంది. సో ఈ వ్యాపారం చేసే వాళ్ళకి ఈ స్థలం కానీ పెట్టుబడి కానీ ఎంత అవుతుంది ఏంటనేది ఇప్పుడు ఆ రైతు ద్వారా మనం విన్నాం కదా. ఒక్కసారి మళ్ళీ తను చెప్తున్నది వినండి.
ఎంత తీసుకుంటున్నాడు అద్దె తెలుసునా?
స్థలం ఇది మీ సొంతది కాదా? అద్దె?
అద్దె 10,000 తీసుకున్నది.
ఆహా.
ఎవరు? ఆ పార్వతమ్మ డావలి పోయి అడుగు కాకపోతే 10,000 తీసుకున్నది.
సంవత్సరానికి 10,000.
సంవత్సరానికి 10,000 తీసుకున్నది.
సో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఎన్ని గంటలు చాకరీ చేస్తారు?
పొద్దున్నే 6ంటికి లేస్తే 9 గంటల దాకా ఇదే పని.
అవును, దీని ఎరువు అమ్ముతారుగా, ఎరువు మీద ఏమైనా లాభం ఉంటుందా?
ఏమంటుంది మేడం? ఏమంటుంది?
పొలాలకు వేస్తారుగా?
పొలాలకు వేస్తారు. అది 1500 అడుగుతున్నారు. తక్కువ తక్కువ లెక్క తీసుకుంటారు.
అదేలే. అవును, పాలు వస్తాయిగా?
ఆ?
పాలు.
పాలా? పిల్లలకే సాలవు మేడం. పిల్లలకే సాలవు.
మేక పాలు అమ్మరా? అమ్ముతారుగా మరి.
అమ్మరు.
మేక పాలు కూడా అమ్ముతారుగా?
అమ్మరు. అది.
ఇప్పుడు లాభం అనేది లేకుండా వ్యాపారం చేయరు కదా.
అదేలే.
మరి ఎంతో కొంత
ఏ పని చేయలేక ఈ పని అలవాటు అయింది, చేస్తున్నాం మేడం.
అదేలే. అదేలే. పెట్టుబడికి దానికి సరిపోతుంది అంటారు.
దానికి దానికి సరిపోతుంది, మాకు మిగిలేది ఏమి లేదు ఆడ. పిల్ల పెళ్ళి ఎదిగొచ్చింది, ఏం చేయాలో ఏమో మాకు అర్థం కావట్లేదు. అమ్ముదగాలంటే ఈ వడ్డీలు ఏంది, దాని రేట్ ఏంది?
అవును.
10 లక్షలు పెట్టి తీసుకొచ్చిన సంవత్సరానికి వడ్డీ ఎంత అవుతుంది? దానికే సరిపోవు.
ఫస్ట్ ఎన్ని మేక పిల్లలు తెచ్చారు?
ఫస్ట్ ఎంత తెచ్చినా ఏం సుఖం, అమ్మినట్టు వచ్చినట్టు వచ్చినట్టు పిల్లలు మొత్తం ఆ మందుల్లో పెడుతున్నాము. ఆ వచ్చినట్టు వచ్చినట్టు మా తిండికి సరిపోతుంది. ఆడ మిగిలేది ఏం లేదు ఆడ.
10 లక్షలు పెట్టుబడి పెట్టి 10 లక్షలు పెట్టుబడి పెట్టారు.
లాస్ట్ ఆ మేకలే మిగులుతుంది.
సపోజ్ ఇప్పుడు ఒక ఆదివారం వస్తే ఎంతో కొంతమంది వచ్చి తీసుకెళ్తారుగా.
తీసుకొచ్చిన ఏం సుఖం, వచ్చినట్టు ఈ అప్పు సప్పులు ఇది బొట్టులు కాడ తీసుకొచ్చిన అప్పులు వాళ్ళకి కడుతుంటాం కదా. అవి మందులు తీసుకొస్తే ఆ మందులు ఇంట్లో డబ్బులు ఉండవు కదా, మేము పని పోతున్నాం, పొలం పడుతున్నాయా?
అవును. అవునులే.
నీ ఎస్మటోళ్ళ కాడ మేడం తీసుకొస్తాము, ఒక 5,000 6,000 తీసుకొస్తాము. అవి వాడుకుంటాము. తర్వాత పిల్లలు అమ్మిన డబ్బులు నీకు ఇచ్చేస్తాము. ఆడ మాకు మిగిలేది ఏముంది మేడం?
అంతేలే. సరే సరే మరి.
ఆ రైతు 10 లక్షల పెట్టుబడి పెట్టి ఈ వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఈ వ్యాపారం చేసుకున్న ఆ స్థలం కూడా వాళ్ళు రెంట్కి తీసుకుందే. రెంట్ కూడా వచ్చేసి సంవత్సరానికి ఇంతని, అది పల్లెటూరు కాబట్టి తక్కువ పే చేస్తున్నారు. అదే ఒకవేళ పట్టణాల్లో అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. స్థలానికి అలాగే వాళ్ళు పడుతున్న కష్టానికి సరిపోతుంది అంటున్నారు. నా ఛానల్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.